ఓం గం గణపతయే నమః. మనము ఈ 207వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా వేదవ్యాస మహర్షి సకల జగత్తునకు తండ్రి అయినటువంటి పరమశివునకు, జగన్మాత కళ్యాణమయ్యి అయినటువంటి ఆ పార్వతీదేవికి, వారి కుమారుడైనటువంటి గణేశునకు నమస్కరించి ఈ పురాణమును వర్ణించినారు అని మనం నిత్యము కూడా తెలుసుకుంటున్నాం. ఇంకా ఒకానొక నాటి విషయము, ఆ నైమిషారణ్యమున నివసించేటువంటి శివభక్తి తత్పరులు, శివపూజ దురంధరులు, తపస్సంపన్నులు, శౌనకాది సకల మునులు కూడా మిక్కిలి భక్తిభావముతో ఆ సూత మహర్షితో ఈ విధంగా అంటున్నారు. ఓ మహానుభావుడైనటువంటి ఓ సూత మహర్షి, మీరు మా యందు కనికరించి, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు ఓ మహర్షి మాకు శివతత్వము, శివతత్వ స్వరూపము యొక్క వివరణ, అలాగే ఆ శివ భగవాన్ యొక్క లీలా విశేష మహత్యముల గురించి తెలియజేయవలసింది అని ప్రార్థించారు. అంతా ఆ సూతుల వారు వారి యందు వాత్సల్యంతో బ్రహ్మదేవుడు దేవశిరోమణి అయినటువంటి ఆ నారద మహర్షికి సమస్త జగత్తునకు ఉపకారం చేయడందే లగ్నమై ఉన్నటువంటి ఆ నారద మహామునికి నీవెప్పుడూ కూడా ప్రజల యొక్క మేలును కోరి ఈ ఉత్తమమైనటువంటి విషయం అడుగుతూ ఉంటావు. దేనిని విన్నవల్లైతే సకల లోకముల యొక్క సమస్త పాపములు కూడా నశిస్తాయో ఆ అనామయమైనటువంటి శివతత్వమును నీకు తప్పకుండా వివరిస్తాను. అంతేకాదు, శివతత్వ స్వరూపం మిక్కిలి ఉత్కృష్టమైనటువంటిది, అద్భుతమైనటువంటిది. ఈ సకల చరాచర జగత్తంతా కూడా నశించినప్పుడు అంధకారమే అంధకారం అంతటను కూడా అలముకుని ఉంటుంది. సూర్యుడు గాని చంద్రుడు గాని ఏ దృష్టికి గోచరం కాలేదు. ఇతర గ్రహముల నక్షత్రముల యొక్క జాడలేదేవు. అటువంటి మహత్తరమైనటువంటి అవ్యాకృత ప్రకృతి ప్రధాన తత్వమైనటువంటి ఆ శూన్యమైనటువంటి ఆకాశం మాత్రమే మిగిలి ఉన్నది. మరి ఏ తేజస్సు కూడా లభించలేదు. అటువంటి ఆ శివతత్వమును గురించి, ఆ శివ భగవాని యొక్క ఆ పరమజ్యోతి స్వరూపము సత్యమైనటువంటిది, జ్ఞానస్వరూపమైనటువంటిది, అనంతమైనటువంటిది, పరమానందమైనటువంటిది, ఆధారము లేనటువంటిది, నిర్వికారము, నిరాకారము, నిర్గుణము, యోగులు మాత్రమే చేరగలిగినటువంటిది, సర్వవ్యాప్తమైనటువంటిది, సమస్తమునకు కూడా ఒకే కారణమైనటువంటిది, నిర్వికల్పము, ఆరంభము అంతము అనేటువంటిది లేదు, మాయచేత శూన్యమైనది, ఉపద్రవము లేనిది, అద్వితీయము, అనాది, అనంతము, సంకోచ వికాసములు లేనిది, అది చిన్మయము. అటువంటి పరబ్రహ్మతత్వాన్ని గురించి బ్రహ్మదేవుడు నారదునితో ఏ విధంగా తెలియజేసినాడు అని సూతుల వారు మనందరికీ కూడా లోకోపకారం కోసం తెలియజేశారు. ఇదంతా కూడా శివానుగ్రహం చేత మనం కూడా తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, ఈ రోజున వశిష్ఠుల వారు ఏ విధంగా ఆ గిరిరాజు మధురమైనటువంటి వాక్యాన్ని శివపార్వతుల యొక్క వివాహం గురించి తెలియజేసినారు అని మనం తెలుసుకోబోతున్నాం. వాగర్ధావివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆ వశిష్ఠ మహర్షి అంటున్నారు, ఓ శైలేశ్వర గిరిరాజా, నా మాటలను యథార్థముగా వినుము. ఇది నీకు సర్వదా హితకరము, మంగళప్రదము, శుభకరము, ధర్మానుకూలము, సత్యము, ఇహ పరలోకమనందు సుఖప్రదము. ఓ శైలరాజా, లోకమనందు వేదమనందు మూడు విధములైనటువంటి వచనములు ఉపలబ్ధమయ్యాయి. శాస్త్రజ్ఞుడైనటువంటి పురుషుడు తన నిర్మల జ్ఞాన దృష్టితో అన్ని విధములైనటువంటి వచనములను కూడా ఎరుగుడు. ఒకటి అప్పటికప్పుడు వినుటకు మిక్కిలి చక్కగా ప్రియంగా అనిపించును, కానీ మరలి చూసినచో అది అసత్యమును అహితకరముగా సిద్ధించును. అట్టి వచనం బుద్ధిమంతులకు శత్రువుగా భావించబడును. దాని వలన హితము ఎన్నడూ కూడా జరగదు. రెండవది, ఆరంభమున బాగుగా అనిపించదు, దానిని విని అసంతుష్టియే కలుగుతుంది. కానీ దాని యొక్క పరిణామము సుఖాన్ని కలిగించేటువంటిదిగా అవుతుంది. ఇట్టి వచనములు విని దయాళుడు ధర్మశీలుడు అయినటువంటి బంధుజనులే కర్తవ్యమును బోధ చేస్తూ ఉంటారు. ఇక మూడవ శ్రేణికి చెందినటువంటి వచనములను విన్నటువంటి తోడనే అమృతము వలె మధురంగా ఉంటాయి, అన్ని కాలములందు సుఖాన్ని ప్రసాదిస్తాయి. సత్యమే దానికి సారం అవుతుంది కనుక అది హితకరమే అవుతుంది. అటువంటి వాక్యాలను, అటువంటి వచనాలను అన్నిటికంటే శ్రేష్టమైనదిగా భావించాలి, అందరికీ అభీష్టమైనటువంటిది. ఓ శైలరాజా, ఈ విధముగా నీతి శాస్త్రమును మూడు విధములైనటువంటి మహత్తరమైనటువంటి మంగళప్రదమైనటువంటి వాక్యాలు చెప్పబడ్డాయి, వచనాలు చెప్పబడ్డాయి. ఈ మూడు వచనముల యందు కూడా నీకు ఏది ఇష్టమో తెలుపు, నీకు ఇష్టమైనటువంటి వచనంబుల చేతనే నేను చెబుతాను. భగవంతుడైనటువంటి శంకరుడు సకల దేవతలకు స్వామి, ఆరాధ్యుడు. ఆయన దగ్గర బాహ్య సంపదలు లేవు. ఆ స్వామి చిత్తము జ్ఞాన మహాసాగరమునందే లగ్నమై ఉండుట. దీనికి కారణమయ్యా జ్ఞానానంద స్వరూపుడు, సకలమునకు ఈశ్వరుడైనటువంటి ఆ స్వామికి లౌకికములు బాహ్య వస్తువుల యందు కోరిక ఎలా ఉంటుంది, ఎట్లుంటుంది? గృహస్థ పురుషుడు రాజ్యముతోనూ సంపదలతోనూ సుశోభితుడైనటువంటి వరుణకు తన పుత్రుని ఇస్తాడు, పరిణయం చేస్తాడు, వివాహం గావిస్తాడు. ఎప్పుడైనా కూడా దీనులకు కన్యనిచ్చేటువంటి తండ్రి కన్యాఘాతకుడే అవుతాడు. అతడు ఆ కన్యను వధించినటువంటి పాపాన్ని కూడా పొందుతాడు. గృహీ దదాతి స్వసుతాం రాజ్య సంపత్తిశాలిని కన్యకాం దుఃఖినే తత్వ కన్యాఘాతి భవేస్మిత అన్నారు. ఎవడైతే తన కన్యను ఒక ఘాతకుడికిచ్చి వివాహం చేస్తాడో అతడు తప్పకుండా ఆ కన్యను వధించినటువంటి పాపాన్ని పొందుతాడయ్యా. అలా భగవంతుడైనటువంటి శంకరుడు దుఃఖితుడు కాడని ఎవరికి తెలియను. కుబేరుడు ఆ స్వామికి కింకరుడు. తన భ్రూభంగ లీలా మాత్రమున సృష్టి సంహారములు చేయగలటువంటి సమర్థుడు ఆ శివ భగవాను. గుణాతీతుడు, పరమాత్ముడు, ప్రకృతికి అతీతుడని పరమేశ్వరుడు చెప్పబడ్డాడు. సృష్టి పాలన సంహారములు చేసేటువంటి వాడు, చేయువాడు బ్రహ్మ విష్ణువు హరుడు అనేటువంటి నామములతో మూడు ఆకారములను ధరించువాడు. అట్టి స్వామిని నిర్ధనుడని దుఃఖితుడని ఎవరు చెప్పగలరు ఓ గిరిరాజా? బ్రహ్మలోకమందు నివసించు బ్రహ్మ, క్షీరసాగరమందు వసించు విష్ణువు, కైలాసవాసి హరుడు, ఈ ముగ్గురును శివుని యొక్క విభూతులే సుమా.
శివుని నుండి ప్రకటితమైనటువంటి ప్రకృతి కూడా తన అంశతో మూడు విధములైన మూర్తులను ధరించు. జగత్తునందు లీలాశక్తి చేత ప్రేరితమై అది తన కళ చేత అనేక రూపములు ధరిస్తుంది. సకల వాంగ్మయమునకు అధిష్టాన దేవి అయినటువంటి వాణి వాక్కు ఆ సరస్వతి ఆ స్వామి యొక్క ముఖము నుండి ప్రకటితమైంది. సర్వసంపత్స్వరూపిణి మంగళ ప్రదాయిని అయినటువంటి లక్ష్మి వక్షస్థలము నుండి ఆవిర్భవించింది. ఇంకా శివాదేవి దేవతల యొక్క సమస్త తేజస్సుతో తన్ను తాను ప్రకటించుకున్నది. సకల దానవులను కూడా సంహరించి దేవతలకు స్వర్గలక్ష్మిని మోక్షలక్ష్మిని ప్రసాదించింది. అంత గిరిజాదేవి కల్పాంతరమునందు దక్షపత్ని ఉదరమున జన్మించి సతీదేవి అనేటువంటి నామంతో ప్రసిద్ధి చెందింది. ఓ గిరిరాజా, హరుని పతిరూపంగా పొందినది. దక్షుడు స్వయంగా భగవంతుడైనటువంటి శివునకు తన కుమార్తెనిచ్చి పాణిగ్రహణం చేశాడు. అంత సతీదేవి భర్త నిందను విని యోగ బలముతో తన శరీరమును త్యాగము చేసింది. ఆ కళ్యాణ ప్రదురాలకు సతీదేవియే ఇప్పుడు నీ వీర్యమున మేనక, నీ పత్ని అయినటువంటి మేనక గర్భం నుండి ప్రకటితమైంది. ఓ శైలరాజా, ఈ శివ జన్మ జన్మలకు శివుని యొక్క పత్ని అవుతుందయ్యా. ప్రతి కల్పమనందు బుద్ధి రూపమైనటువంటి దుర్గ జ్ఞానులకు ఉత్తమమైనటువంటి మాత అవుతుంది. ఆమె ఎల్లవేళలా కూడా సిద్ధ సిద్ధిప్రదాయని సిద్ధి రూపిణి అవుతుంది. భగవంతుడైనటువంటి హరుడు చితాభస్మరూపమున సతి యొక్క అస్థి చూర్ణమును స్వయంగా ప్రేమతో తన అంగముల యందు ధరించాడు. కనుక గిరిరాజా, నీవు స్వేచ్ఛగా సంపూర్ణమైనటువంటి పూర్తిగా ఆలోచన చేసుకుని పరిపూర్ణమైనటువంటి శుద్ధమైనటువంటి మనస్సు చేత నీ పుత్రికను మంగళమయమైనటువంటి మంగళప్రదుడైనటువంటి శుభంకరుడైనటువంటి ఆ భగవంతుడైనటువంటి ఆ హరునకు సమర్పించవయ్యా. ఇచ్చి వివాహం జరపాలి. నీవు ఇవ్వనిచో ఆమె స్వయముగా ప్రియతమును చెంతకు చేరిపోతే తమ యొక్క ప్రియతమును చెంతకు చేరిపోతుంది. దేవేశ్వరుడు శివుడు నీ పుత్రిక యొక్క అనంత శోకమును చూసి బ్రాహ్మణ వేషముతో ఈమె ఎక్కడైతే తపస్సు చేస్తుందో ఆ తపస్సు చేసేటువంటి స్థలమునకు వచ్చి ఉన్నాడు. ఈమెను వివాహం చేసుకుందును అని ప్రతిజ్ఞ చేసి ఊరడించి వరాన్ని ప్రసాదించి తన నిజస్థానమైనటువంటి నివాస స్థలమునకు తిరిగి వెళ్ళాడయ్యా. ఓ గిరిరాజా, ఓ గిరి, పార్వతి యొక్క ప్రార్థన మేరకు శంభుడు నీ చెంతకు వచ్చి ఆమెను యాచించాడు. మీరిరువురు కూడా శివభక్తి యందు మనస్సును లగ్నము చేసి ఆయన యొక్క యాచనను స్వీకరించి తిరిగి, ఓ గిరీశ్వర, ఇప్పుడు ఏ కారణమని మీ బుద్ధి దానికి విపరీతమయ్యనో తెలపవలసింది. భగవంతుడకు శివుడు దేవతల యొక్క ప్రార్థన చే ప్రభావితుడై ఋషులకు మమ్ములను అరుంధతీదేవిని కూడా మీ వద్దకు పంపించాడు. నీవు పార్వతిని రుద్రునకు సమర్పించము అని ప్రబోధించడముగాక. ఓ గిరీంద్ర, అట్లు చేయుట వలన నీకు మహదానందము ప్రాప్తించును. ఓ శైలేంద్ర, నీవు నీ సొంత ఇచ్చతో నీ కుమార్తెయకు ఉమను శివునకు ఇచ్చి పాణిగ్రహం జరిపించినచో భవిష్యత్ బలముతో ఇరువురి యొక్క వివాహం కూడా తప్పకుండా జరుగును. భగవంతుడకు శంకరుడు తపస్సునందు లగ్నమై ఉన్న పార్వతికి అట్టు వరమనే ఇచ్చి ఉన్నాడు. ఈశ్వరుడు చేసిన ప్రతిజ్ఞ ఎన్నటికీ ఒమ్ము కాదు. ఓ గిరిరాజా, ఈశ్వరుని యొక్క వశమునందుండు సకల సాధు పురుషుల ప్రతిజ్ఞ కూడా ప్రపంచమునందు ఉల్లంఘించుట ఎవరికి సాధ్యపడదు. అట్టిదని సాక్షాత్తు పరమేశ్వరుని గురించి చెప్పవలసింది ఏమున్నది ఓ గిరిరాజా అని సప్తఋషుల్లో ఒకరైనటువంటి మహా చతురుడైనటువంటి ఆ వశిష్ఠ మహర్షి ఆ గిరిరాజునికి ఈ మంగళప్రదమైనటువంటి వాక్యమును తెలియజేసినాడు అని ఈ రోజున మనం ఆ శివానుగ్రహము చేత తెలుసుకోగలిగామని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షచిందామణి శ్రీ గురు దక్షిణామూర్తయే. దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.